వెల్కమ్ టు టీవీ న్యూస్ ప్రొద్దుటూరు సమావేశం నుంచి వెళ్లిపోయిన కమిషనర్ మీద అనంతపురం ఆర్డీకి ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ పార్టీ ఇర్ఫాన్ భాషా ప్రొదుటూరు మున్సిపల్ కమిషనర్ కౌన్సిల్ సమావేశానికి హాజరై ప్రజా సమస్యల మీద చర్చించాలని ప్రొదుటూరు కాంగ్రెస్ పార్టీ ఆహ్వానం కమిషనర్ మీ రాక కోసం ఎదురు చూస్తున్నాం ప్రజా సమస్యల పైన చర్చిద్దాం సార్ నేను ఇన్ఫామ్ బాసా సార్ పొద్దుటూరు నుంచి మాట్లాడుతున్నాను సార్ నేను కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చార్ఎంబి ఇన్ఛార్జ్ అండ్ కౌన్సిలర్ సార్ ఇక్కడ పొద్దుటూరు మున్సిపాలిటీ సార్ చైర్పర్సన్ పర్మిషన్ లేకుండా కమిషనర్ గారు కౌన్సిల్ సమావేశం నుంచి వెళ్ళిపోవచ్చా సార్ వెళ్ళిపోకూడదు కదా సార్ నిన్న నిన్న మధ్యాహ్నం మూడున్నర స్టార్ట్ అయింది సార్ ఈ కౌన్సిల్ సమావేశం మూడున్నరకు స్టార్ట్ అయితే ఒక అర్ధ గంట చర్చలు జరిగినాయి ఇక్కడ చైర్పర్సన్ ఉన్నారు తోటి కౌన్సిలర్లు ఉన్నారు ఇక్కడ ఇరవై రెండు మంది ఇరవై మూడు మంది కౌన్సిలర్లు ఉన్నారు కానీ ఎవరికి ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఒక చైర్పర్సన్ ఒక సైడ్ నుంచి సభ జరపాలని చెప్పి అక్కడ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా అర్థాంతరంగా వెళ్ళిపోవడం ఇది ఎంతవరకు కరెక్ట్ సార్ సార్ మీరు ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి సార్ దీని మీద ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ నిన్నటి నుంచి ఇక్కడే ఉన్నారు రాత్రి కూడా మహిళా కౌన్సిలర్లు కూడా చైర్ పర్సన్ వైస్ చైర్మన్లు కౌన్సిలర్లు అందరూ నిన్న మూడున్నరకు మధ్యాహ్నం వచ్చిన వాళ్ళు ఇప్పటికి కూడా కౌన్సిల్ హాల్లోనే ఉన్నారు ఇక్కడే బోల్ చేసుకున్నారు ఇక్కడే నిద్రపోయారు ఇక్కడే ఉన్నారు ఇక్కడే నిద్రపోయినారు కమిషనర్ వచ్చేంత వరకు ఇక్కడే ఉంటామని చెప్పి కూడా మేము ఇక్కడే ఉన్నాం సార్ ఎందుకంటే ఈ మీటింగ్లో ప్రధాన అంశాలు ఉన్నాయి నాలుగు కోట్ల రూపాయలకు సంబంధించిన అభివృద్ధి మనం మున్సిపాలిటీకి వచ్చే ఆదాయం ఉన్న విషయాలు ఉన్నాయి ఇందులో ఇవి చర్చించకుండా వెళ్ళిపోవడం మున్సిపాలిటీకే ఇది ఆదాయం నష్టమవుతుంది సార్ మీరు దయచేసి మీరు ఇమ్మీడియట్లీ మీరు అయితే మాట్లాడి కమిషనర్ గారికి ఇక్కడ పంపించండి సార్ ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాం ఓకే సార్ థ్యాంక్ యూ ఆర్టీ అనంతపూర్ గారితో మాట్లాడినాము సార్ కూడా ఇప్పుడు ఆయన కూడా అడగడం జరిగింది ఇక్కడ కౌన్సిల్ సమావేశం జరిగేటప్పుడు చైర్పర్సన్ అనుమతి లేకుండా కమిషనర్ గారు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం కరెక్టేనా సార్ అంటే వెళ్ళిపోకూడదు ఆయన చేసింది తప్పే అని చెప్పి స్వయాన గారు చెప్పారు దీనికి ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ గారు ఏం సమాధానం చెప్తారో చెప్పాల్సిన అవసరం ఉంది ఈరోజు ఇక్కడ నిన్నటి నుంచి నిన్న సాయంత్రం స్టార్ట్ అయిన కౌన్సిల్ సమావేశం ఇప్పటికి కూడా ఇది వాయిదా పడలేదు ఇక్కడే కౌన్సిలర్లు మహిళా కౌన్సిలర్తో సహా చైర్పర్సన్ కౌన్సిల్ వైస్ చైర్మన్లతో సహా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు కూడా ఇక్కడే చేస్తూ ఉన్నారు ప్రజల సమస్యల గురించి చర్చించి మున్సిపాలిటీకి వచ్చే ఆదాయ వనరుల గురించి కూడా చర్చించాలని చెప్పి కమిషనర్ గారిని ఆహ్వానిస్తున్నాము ఆహ్వానిస్తున్నాము ఆయన కస్టోడీలో మున్సిపాలిటీ ఆయన మమ్మల్ని పిలిచాలి కానీ ఈ రోజు కౌన్సిలర్లు పాలకపక్షం కమిషనర్ గారిని ఆహ్వానించే పరిస్థితి ఈ రోజు పొద్దుటూరులో చూస్తూ ఉన్నాం పొద్దుటూరు ప్రజలు గమనించాలి